For mobile cancer screening bus program. Now I would like to invite our TTD chairman.
Sir, please sir, side sir. Sir.
Kumar, Kumar.
ఉన్నాను.
కుమార్, బస్ పోతుందా? సైడ్ వచ్చి, సైడ్ వచ్చి.
శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఉదారతతో దాదాపు 3 కోట్ల రూపాయల విలువ చేసేటువంటి క్యాన్సర్ స్క్రీనింగ్ బస్సుని ఈ రోజున స్విమ్స్కి తను విరాళంగా అందజేయటం జరిగింది. ఆమె పెద్ద మనసును మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. అలాగే మరొక బస్సుకు అమూల్ కాలే మరో పాలక మండలి సభ్యుడు కూడా ఉచితంగా ఇవ్వటానికి తన సంసిద్ధతను వ్యక్తం చేశారు. టీటీడీ మీద కానీ లేదా గవర్నమెంట్ మీద కానీ పెనుభారం పడకుండా ఇలాంటి దానగుణం కలిగినటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి సహాయాల వలన మరింతగా ఇన్స్టిట్యూషన్స్ బలపడేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా మహిళలకి ఈ బస్సు వలన క్యాన్సర్ని ఐడెంటిఫై చేయటము, వాళ్ళ ట్రీట్మెంట్కి సంబంధించి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ముఖ్యంగా పేదవాళ్ళకి క్యాన్సర్ను కనిపెట్టటము, ట్రీట్ చేయటము రెండు ఖరీదుతో కూడినటువంటివి. అలాంటిది అతి తక్కువ ఖర్చుతో లేదా పూర్తిగా ఉచితంగా ఈ కార్యక్రమం జరగటం చాలా ముదావహం. ప్రశాంత్ రెడ్డి గారిని మరీ మరీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం.
బస్సుని స్వామివారి స్విమ్స్ స్వామివారి ఉదారతతో జరుగుతున్న ఈ స్విమ్స్ హాస్పిటల్కి డొనేషన్గా ఇవ్వడం మా భగవంతుడిచ్చిన వరంగా అనుకుంటున్నాము. ఈ బస్ వల్ల ఎంతోమంది క్యాన్సర్ పేషెంట్స్ తిరుపతి జిల్లా మొత్తం ఈ బస్సు తిరగబోతుంది. మొదట మంగళం వెళ్ళబోతుంది. సో ఈ బస్సులో ప్రతి ఒక్కరూ ఎర్లీ క్యాన్సర్ స్టేజెస్ ప్రతి ఒక్కరూ మహిళలందరూ దీన్ని ఉపయోగించుకొని అర్లీగా క్యాన్సర్ స్టేజెస్ ఏమైనా ఉంటే వాళ్ళకి ఇది ఎంతో ఉపయోగపడుతుందని అందరూ దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.